ఎవరుడువా మేము మీకు ఓటు వేసేయడానికి మీకు సేవకులమా మీ బానిసలమా మేము ఓటు వేసేయడానికి మీ అందరం అమ్ముడు అయిపోయి జాత మీకున్న జబ్బుని మాకు అట్టి కడతారా మా ప్రజలకి పద్ధతులు మార్చుకుని సమస్యలు తెలుసుకుని ఎవరేంటో తెలుసుకొని మాట్లాడడం నేర్చుకోండి మీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయకండి ప్పుడు వచ్చి నోరిప్పారు సంతోషం ఈ ఈ ప్రశ్నకి అనేటి కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ప్రశ్నించండి ఎన్ని ప్రశ్నలకైనా సభ చెప్తాను వాళ్ళకి మీరు నాకు రిప్లై ఇవ్వాలి అంతే కానీ సభలో మాట్లాడేసి మీ ఇష్టం మాట్లాడుతుంటే ఇంకా అర్థం అద్దం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధానం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రెస్మిట్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తారు అంతే నోరు ఉంది కదా మొక్కల రంగు ఉంది కదా నేను తిరితే పడా కదా అనే మాట చల్లది ఇక్కడ చల్లదో తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి పెట్టాపడి తన్ని తరివేస్తారు మిమ్మల్ని తన్ని తర్వపోతే ప్రజలు ఇంత చెప్పాను మీకు నా పేరు పద్మనాభ రెడ్డి మార్చుకుంటాను పద్మనాభం కాదు ముద్రగా పద్మనాభ మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తర్వాతే